మా గుట్కాగాడి విషయానికి వచ్చేద్దామండి. ఇన్ని గుట్కాగాడు గుట్కాగాడు అని ఎందుకంటానంటే ఆడి భాష కూడా అలాగ ఉంటుందండి. ఆడు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు వాగుతాడు. ఈడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మరి మేము వీడి గురించి మాట్లాడడానికి ఏమి, నోట్లో మాటే కదా, ఏం పీకేసేది ఏముంటుంది? మా అయితే తప్పుడు కేసులు పెడతారు, లేదా దొంగ దెబ్బలు దొంగ అటాకులు చేస్తారు, అంతే కదా. వాటిని భయపడేవాడు ఎవడున్నాడండి ఈ కాలంలో? ఎందుకంటే బాధ ఏంటంటే ఈ వీడియోలో ఇది టికెట్ కన్ఫర్మేషన్ లేదు. ఆ మాట వచ్చి ఎవడో జర్నలిస్ట్ అడిగేశాడు. ఏం చెప్పాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయిపోయాడండి. ఆ ఉక్కిరి బిక్కిరి అయిపోయే క్రమంలోనే ఏబిఎన్ విలేకరి మీద దాడి జరిగింది కదా, ఆ విషయం అడిగారు. అడిగితే సమాధానం ఎలా ఉందంటే అండి, నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక సరిగ్గా పనిచేస్తే ఊరకొక నీటికెళ్ళినట్టు ఇటుకెళ్ళి బొక్కలు వేసేలా. రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తే, చట్టం పనిచేస్తే. కానీ ఈ రాష్ట్రంలో చట్టం లేదుగా, చట్టం లేదు, రాజ్యాంగం లేదు ఇక్కడ. కాబట్టి ఇలాంటి వాళ్ళ మాటలు ఎలాగన్నా సరే నడిచేస్తాయి. ఏమన్నాడు ఒకసారి చూద్దారండి.
అనౌన్స్ చేయకపోవడంతో ఎవరో బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి. మరి ఆయన వాడు అయిపోయారు ఒక పేరు.
నీ సీట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కదా, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు నువ్వు పెద్ద పెద్ద డైలాగులు ఇచ్చేస్తావు కదరా గుట్కానా నిన్న, కానీ నీ బతికేట ఎలాగైపోయింది, ఇంకా నీ సీట్ అనౌన్స్ చేయలేదేరా అని అడిగాడు జర్నలిస్ట్. దానికి గుట్కాని ఏమన్నాడంటే, బొత్స గారిది కూడా అనౌన్స్ చేయలేదు కదా, ఆ కూడా నీకెందుకు రానయా గుట్కానయా, బొత్స గారి గురించి ఎందుకు నీ బతికేటు నువ్వు చెప్పాలి. కానీ అతను అడిగినప్పుడు ఎస్ అనౌన్స్ చేస్తారు, ఈ సీట్ నాదే, గుడివాడ సీట్ నాదే, నేను ఇక్కడే పోటీ చేస్తున్నానని అని చెప్పాలి. కానీ బొత్స గారికి అనౌన్స్ చేయలేదు, ఇంకొక లారీకి అనౌన్స్ చేయలేదు, ఇంకొక లీరికి, ఏటా మాటలేటి పాపం. వీళ్ళ బతుకుని మనం అర్థం చేసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికేశారు. ఇదే మానవ బాంబుల్లాగా వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకున్నారు. ఇప్పుడు జగన్ కటాక్షం ఉంటేనే వీళ్ళకి బతుకు, లేదా రే నువ్వు వెళ్ళి ఆ మూలలో కూర్చో, రా చీపురు ఉంది మొత్తం ఆఫీస్ అంతా తుడిసే కొడాలి అంటే ఆఫీస్ అంతా తుడిసేయాలి అంతే, అది తప్ప వేరే ఆప్షన్ లేదు కొడాలికి. అంతకుముందు గుడివాడ గడ్డ నా అడ్డ గాడిద గుడ్డ అనుకుంటే పెద్ద డైలాగులు చెప్పేవాడు. పాపం ఇప్పుడు రే బాబు నీ ఏరియాలో నువ్వు పోటీ చేస్తున్నావు అంటే అంటున్నాడు. ఇటు మళ్ళీ ఎదుటి వాళ్ళు తిట్టమంటే బా అనర్గళంగా తిడతాడండి.
ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు. నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము. ఎమ్మెల్యేల్లో ముప్పై మందిని తీశారు, ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు. నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు. నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు, నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు రాజకీయంలో. జగన్మోహన్ రెడ్డి గారు
ఇరవై మందిని ఏదో మార్చేటట్టు, ముప్పై మందిని తీసేటట్టు, మిగతా వాళ్ళందరూ అలాగే ఉన్నారట. అంటే కొడాలి గుడివాడలో పోటీ చేస్తున్నాడు అట అని అర్థమైంది ఇక్కడ దాకా.
మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు, మార్చకపోతే వాళ్ళే ఉంటారు. ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదు మా రాధాకృష్ణ గారికి. జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం. మధ్యలో తెలుగుదేశం బ్రోకర్ వాళ్ళకి ఎందుకు? మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి. ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్ వాళ్ళని. వీళ్ళకెందుకు దొరకకుండా ఆకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు? నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి. అట్టది ఏడవలేక నాకు
చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి గుడివాడలో పెట్టండి అంటున్నాడు.
నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పెద్ద నాకు సీటు
మీరే పోటీ చేయబోతున్నారా గుడివాడలో?
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గారు ఎవడు, బిఆర్ నాయుడు గారు ఎవడు, పోరాట.
ఈడి పోటు పోటు కబుర్లు, పోటుగాడి కబుర్లు గట్టిగా చెప్పాడండి. ఏమని? నాకు సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు, బిఆర్ నాయుడు గారు ఇస్తారు, ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తారు, ఎవరు ఇస్తారు? ఇక్కడ దమ్ముంటే గుడివాడికి నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చి పోటీ చేయమనండి అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పాడు. మరి అయితే ఎందుకు నువ్వే పోటీ చేస్తున్నావుట్రా అన్నాడు. అంటే అది జగన్ గారు డిసైడ్ చేస్తారు. ఒరే నీ సీటు నీ దిక్కులేదు, మరి చంద్రబాబు నాయుడు గారిని గుడివాడ వచ్చి పోటీ చేయమండి ఎందుకురా? లాడు అలాగా అన్నాడు. ఎవడు? అనిల్ యాదవ్. లోకేష్ గారిని వచ్చే వచ్చే నెల్లూరు అన్నాడు. సరే వెళ్దాంలే నేను రెడీ అయ్యేటప్పటికి ఆడు నెల్లూరు నుంచి నరసరావుపేట వచ్చేసాడు. నువ్వేమో గుడివాడ రమ్మంటున్నావు. పోనీ ఒకవేళ సరే ఇటు సంగతి ఎటు వెళ్తావు వాళ్ళు బయలుదేరారు అనుకో, నువ్వు గుడివాడలో ఉండవాయే. నీ సీటు నువ్వు వైసీపీలో ఓ ముఖ్య నాయకుడిగా చలమణి అయ్యావు కదా, ఓ మంత్రిగా చేసావు కదా, నీవు నువ్వు చేసే నీ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పుకోలేని బతుకు కూడా ఓ బతికేనా కొడాలి? అది ఓ బతికే. చిచ్చి చిచ్చి, ఏడు ఎంత సిగ్గు లేకుండా ఎలా బతుకుతున్నారా? వాళ్ళు అడుగుతుంటే ఎస్ నేను ఎక్కడే చేస్తున్నానని ఊరా ధైర్యంగా మాట చెప్పలేకపోతున్నారా? ఎదుటివాడిని తిట్టినాకనేరా నీ నోరులో ఎక్కుతుంది. నీకంటూ సిగ్గు శరం లేదు, నీకంటూ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఏదో ఉంటుంది ఒకటి అన్నయ్య, అది లేదా నీకు? నీ నియోజకవర్గంలో నువ్వు ఉంటావో పోతావో, ఉంటావో పీకి పాడతావో నీకే తెలీదా? చీ అమ్మ, ఇది ఓ బతికేనా అన్నయ్య కొడాలన్నయ్య? చచ్చే, మళ్ళీ నువ్వు పెద్ద పెద్ద డైలాగులు చెప్తే బాగుంటుందా? నీకే వాడు దిక్కులేదు, నిన్నే కూరలో కరేపాకులో తీసి పక్కన పాడేసాడు, నువ్వెందుకు ఇంత పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు అంటే మొహం ఎక్కడ పెట్టుకుంటావునే? చంద్రబాబు నాయుడు వచ్చి గుడివాడలో పోటీ చేయాలట, ఈడి గుడివాడలో దిక్కులేదు ఇప్పటికింకా. పోటీ చేస్తున్నావా అంటే ఎస్ పోటీ చేస్తున్నాను అంటలేదు, జగన్ గారు చెప్తే జగన్ గారు చెప్తే నేను చేస్తాను. మరి ఎందుకు బడాయి కబుర్లు ఎందుకు? గట్టిగా అడిగాడు ఎవరు లేక కానీ.
వాళ్ళు ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం.
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారు, లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది.
నువ్వేమైనా ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టు ఏటా నువ్వే? నువ్వు కొత్తగా ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చావా? కొత్తగా వచ్చాడు కాబట్టి ఆగురా బాబు నీకు ఇస్తాను ఎక్కడో చోట అంటాడా ఏంటి? నువ్వు సీనియర్ పొలిటీషియన్ కదరా, ఎప్పటి నుంచో గుడివాడలో పడేడుతున్నావు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్పాలా? అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ కొత్తగా ఒకటో తరగతి ఏదో ఒకటో తరగతి నుంచి మళ్ళీ మొదలెడతారా? ఇదేం దౌర్భాగ్యం రానయ్య, ఇదేం దరిద్రం. అలా చెప్పుకోవడం సిగ్గేయట్లేదా? మళ్ళీ చిన్నపిల్లలు అటు ఇటు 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 బెక్క చూపులు చూసుకుని చెప్తున్నావు మళ్ళీని. పురిదేట్రా బాబు, ఏ అమ్మ ఎలా తయారు చేశాడ్రా మిమ్మల్ని నిజంగా జగనన్న. ఉండాలండి అతను, ఆకు ఆకుపక్క కరివేపాకు చేసి పాడేశాడు మిమ్మల్ని. ఎందుకు పనికిరాని ఆకుముక్కగళ్ళగా తీసి పక్కన పెట్టాడు మిమ్మల్ని. అయినా ఇప్పటికీ సిగ్గు లేకుండా ఇంకా ఏదో ఇలా ఇలా చూస్తూ ఎదుటి ఇంకా గట్టిగా తిడేస్తే ఏమో సీట్ అని ఇస్తాడు రా బాబు, లేకపోతే సీట్ కూడా ఇవ్వకపోతే సిగ్గుతో చచ్చిపోవాలరా బాబు మేము అని నువ్వు పడుతున్న తాపత్రయం ఉంది చూడరానే, చాలా అసహ్యంగా ఉంది చూడడానికి. వాంతి వచ్చేస్తుంది నాకైతేనే. చిచ్చి,
ఏబిఎన్ టీవీ ఫైవ్ మహా న్యూస్ చెప్పుద్దా? ఎవరు చెబుతారు? నా సీటు
నీ సీటు ఉందో లేదో నువ్వు చెప్పాలా? నువ్వు నువ్వు చెప్పకుండా ఆడెవడు చెప్తాడు, లీడ్ చెప్తాడు, ఆడు చెప్తాడు అంటాడు, నాకు అర్థం కాదు. ఏటనే ఇలాగా ఎంత దారుణంగా తయారయ్యో, ఎలా ఉండేవాడు అనే నువ్వు. ఆ గడ్డ వేసుకుని ఆ హైట్ వేసుకుని బుల్లెట్ మీద వెళ్తే అబ్బా కొడాలన్న అంటే ఆహా అన్నట్టు ఉండేవాడు. అలాంటి వాడు ఎలాగైపోయి చూసుకో ఒకసారి, ఒకసారి అద్దంలో చూసుకో మొఖం. సీటు ఉందా నీ గుడి వాళ్ళు అంటే ఇలా బిత్తర చూపులు వచ్చేస్తున్నాయి నీకు, నీకు తెలియకుండానే. మాట అయితే ఏదో పెద్ద మాట్లాడేస్తున్నాను అనుకున్నా కానీ కళ్ళు బిత్తర చూపులు చూసేస్తున్నాయి ఇలాగ ఇలాగ ఇలాగా. ఒరే ఉందా లేదురా బాబు, ఈడేమి ఇలాగ అడిగేశాడు, ఉందంటే ఆడితో బాధ, లేదంటే నాకు ఇక్కడ అవమానం, ఏం చేయాలరా బాబు. బిక్కముఖం వేస్తున్నావు, బిక్క చచ్చిపోతున్నావు. చచ్చ చచ్చ ఇలాంటి బతుకు బతికే కన్నా అన్న చక్కగా పార్టీకి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ లారీ ఎక్కేసి పో పో అని హార్న్ వాయించుకుంటూ రోడ్డు మీద తిరగటం మంచిది. చచ్చే అప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది నీకు. కానీ ఇదేం బతికిది? ఏ మంత్రి చేసి నువ్వు అతని కోసం అంత త్యాగాలు, అవతల బూతులు తిట్టి ఎదవన్నారు ఎదవని నిరూపించుకుని ఈ రాష్ట్రంలో జగనన్న కోసమే కదా నువ్వు ఎదవైపోయావు. లేకపోతే నువ్వు నీ పర్సనల్గా నువ్వు ఎవరిని తిట్టావు, ఎప్పుడు తిట్టావు? అంత నిన్ను ఎదవని చేసేసాక నీ సీటుకి ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు జగనన్న అంటే ఒకసారి ఆలోచించుకో, ఆయన మైండ్ గేమ్ ఏంటో ఆలోచించుకుని మాట్లాడు ఇప్పుడు కన్నా.
లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.
నన్ను తీసేస్తున్నాడో నన్ను తీసేస్తున్నాడో ఉంచుతున్నాడో, నా సీట్ ఇంకోటికి ఎవరికైనా ఇస్తున్నాడో ఏమిస్తున్నాడో అసలు నా నాకే తెలియని పరిస్థితి.
రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా
అవి ఎవరు చెప్పాలంటే జగన్ గారు ఎంత భయపడుతున్నాడండి. ఆ లోపల ఎంత కుషించిపోతున్నాడో ఆ ముఖం చూస్తే, కళ్ళు చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది చూడండి. శత్రువు వచ్చింది ఇక ఆల్మోస్ట్. ఇక పాపం పైకి అలా మాట్లాడుతున్నాడే, మనం కోపంగా మాట్లాడమే కానీ అతని పరిస్థితి తలుచుకుంటే చావాలో బతకాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు కొడాలి నాని. ఇప్పటికీ ఆల్రెడీ అంతా అయిపోయింది, ఇక రెండు నెలలు ఎలక్షన్ వచ్చేస్తుంది. అలాంటి ఒరే కొడాలి, నీకు ఒక సలహా చెప్పనా, ఓ ఉదాహరణ చెప్పనా? ఎవరన్నా ఇప్పుడు నిన్ను ప్రశ్న అడిగినోడిని అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, ఏమంటే మీరు పోటీ చేస్తున్నారు లేదా ఎక్కడైనా అడగమనండి, ఆయన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని చెప్పేస్తాడు ఆయన. లేదా ఇంకా సీనియర్లు ఉన్న టీడీపీలో చాలామంది వాళ్ళలో ఎవరి దగ్గరికైనా పట్టుకెళ్ళి మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు లేదని అడగండి, పోటీ చేస్తున్నామని చెప్తారు. వాళ్ళు పోటీ చేస్తారు కూడా. సీనియర్లకి తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువది. తెలుగుదేశం పార్టీలో ఒకరికి సీట్ ఇవ్వలేదు అంటే గతంలో ఆయన ఓడిపోవటమో, లేకపోతే అక్కడ పెడితే ఆ సీటుకి సమీకరణాలు తేడా రావటమో ఎప్పుడో ఒకటి అరా. అది కొత్తోళ్ళు మారుస్తారు, పాతోళ్ళు ఎవరు వాళ్ళ నియోజకవర్గాలు వదిలి పక్కెళ్ళరు. తుని వెళ్ళి యనమల గారి కుటుంబం పోటీ చేస్తున్నా లేదా అడుగు, ఎస్ మేము పోటీ చేస్తున్నామని చెప్తారా. నర్సీపట్నం వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారు పోటీ చేస్తున్నా లేదా అడుగు, మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారు. కానీ నువ్వు ఆ పార్టీలో ఆ పార్టీ కోసం ఈ రాష్ట్రానికే ఒక పెద్ద బూతురాయుడు అయిపోయినా పోటీ చేస్తున్నావు లేదురా అంటే చెప్పడానికి బిక్కమొఖం వేసే బతుకు, బిక్కమొఖం వేసే పరిస్థితి, ఇది ఒక బతుకేనా అని అడుగుతున్నానయ్యా నీ తమ్ముడుగా. చిచ్చి సరే నేనైతే సిరాకెక్కిపోతున్నా నేనైతే. ఏ ఏడే ఉంటే ఉందని చెప్పి లేక లేదని చెప్పి ఏడే బొక్కలాగా వాళ్ళు వెళ్ళొచ్చి అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను నేను అందు నేనైతే. కానీ నీకేంట్రా నువ్వు చాలా ధైర్యవంతుడు అనుకున్నాం మేము, ఏదైనా ఉంటే ధైర్యంగా అడుగుతాడు, మొఖమే మారుతాడు అనుకున్నావు. కానీ నువ్వు నువ్వు దారుణం, ఎంత ఇంత పిరుకోడువా, ఆ పదవి కోసం ఎంత పోగలాడతావా, చిచి చ విలువ తీసుకున్నారా నేను.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. ఒకటే సిద్ధం సభ నిన్న సక్సెస్ అవటం కాదు, చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు, ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య ఎందుకు నాకుతున్నారు? యువతల పక్క ఉన్నది ఎవడు?
ఇంతకుముందు వీడి గొంతులో ఉన్న బేస్ ఇప్పుడు ఉందండి. పై ప్రాణం పైనే పోతున్నట్టు, ఓపిక లేనట్టు, ఈడ్చుకుపోయినట్టు, ఆ కళ్ళు ముఖం మొత్తం చూశారు కదా ఎలాగైపోయాడు. ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తున్నాడు. శబ్దం సభ సక్సెస్ కాదట, చంద్రబాబు నాయుడు గారట. ఈ మాటలు విన్నారు కదా, ఎవరెవరు సంకనా గారు చూపిస్తాను రారని.
ఈ వీడియో కొత్త ఏం కాదు, పాద్దే. ఆ కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు జగనన్న గుట్కా అన్న? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫెడరల్ గవర్నమెంట్లో, అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేరు వేరు, స్వయం ప్రతిపత్తి, ఎవరు ఎవరి కింద సబార్డినేట్లు కాదు, ఎవరు ఆర్డర్ని ఎవరు ఒబే చేయాల్సిన పని లేదు, ఇద్దరు స్వతంత్రులే రెండు గవర్నమెంట్లు. అలాంటి టైంలో ఇతనే బీజేపీ నాయకుడు కాదు జగనన్న. పోనీ వెళ్ళి పోలవరాన్నో లేకపోతే ప్రత్యేక హోదానో ఏమి పీక్కు రాలేదు మనకి, ఈ రాష్ట్రానికి ఏమీ తేలేదు, కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నాడు రా? దాన్ని ఏమనాలి మరి నీ భాషలో? కాళ్ళు నాకుతున్నాడు అనాలా? కేవలం కేసుల కోసం, ఆ కోడికత్తి డ్రామా కోసం, గొడ్ల పోటు కోసం, ఈయన మీద ఉన్న కేసుల కోసం వీళ్ళు కాళ్ళు నాకుతున్నాడు అనాలా? మరి మేము కూడా నీ భాషలో మాట్లాడాలంటే, కానీ మేము అలా మాట్లాడలేదు ఏ రోజుని. అదొకవేళ వాస్తవం అయి ఉండొచ్చు, కానీ అంత నీచమైన పదజాలం ఏ రోజు వాడలే మేము. ఏంటి పొత్తు పెట్టుకుంటే సంఖ నాకినట్ట? అది అమిత్ షా గారిదటండి వీటి మాటలు. అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి మనోడు జగనన్న పెర్ఫార్మెన్స్ ఒకసారి చూస్తే, ఆ ఫోటో ఎక్కడ పెట్టారండి? ఇక్కడ పెట్టలేదా? అమిత్ షా గారు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పద్యం మర్చిపోయిన పదో తరగతి పిల్లల్లాగా ఇలా కూర్చుని ఉన్నాడు. ఏ పద్యం మర్చిపోయినప్పుడు చూడండి మనం కళ్ళు తేలేసేస్తాం మాస్టర్ ముందు, సేమ్ అలా కూర్చుని ఉన్నాడు. ఎందుకు? దీన్ని ఏమన్నా రబ్బాయి మరి కాళ్ళు నాగుతున్నాడు అనాలా, సంఖ నాగుతున్నాడు అనాలా? తప్పు కదా ఓ ముఖ్యమంత్రిని అలాగంటాం. ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిని అలాగంటమే తప్పు అంటున్నాం మేము. పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు అలా మాట్లాడుతున్నారు నువ్వు. పోనీ నువ్వేమైనా పీకి పొడిచింది ఏమైనా ఉందా అంటే నీ గుడివాళ్ళు నువ్వు పోటీ చేస్తావు లేదు, నీకు దిక్కు లేదు. నీ పార్టీలో నిన్ను ఆకుపక్క రెక్కపగ్గళ్ళ చూస్తున్నాడు. అక్కడేమో ఈగల మోత, బయటకు వచ్చి పళ్ళకేల మోతలాగా నీ బిల్డప్, నీ కబుర్లు, నీ ఎదవ కబుర్లు. సిగ్గుపడరా బాబు, నీలాంటి కోసం మాట్లాడడానికి మాకు సిగ్గేస్తుంది.
ఎవరో బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయాలండి, ఆడు పర్మనెంట్ ఎక్స్, ఆ ఎక్స్లో నాడు ఛాలెంజ్లు చేసుకోవాలి. ఎవడన్నా ఇంకా ఎక్స్ ఎందుకని సార్ దద్దమ్మల్లా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజాబలం.
ఒరే నీ బిల్డప్ ఇంకా ఆపరా, చవట దద్దమ్మలు అంటున్నాడు, బ్రోకర్లు అంటున్నాడు, ఎలాంటి భాష మాట్లాడుతున్నాడు చూడండి ఇటు. అలాంటి అమ్మా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
కదా. ఏ ఊరు నిన్న చంద్రబాబు గారు ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో. ఎక్స్ అంటే ఏంటి? ఎక్స్ అంటే ఏంటి? మాజీ. ఆడు పర్మనెంట్గా ఎక్స్, అందుకని ఆడు ఎక్స్ వాడిని ఎన్నుకున్నాడు ఎక్స్లో ఛాలెంజ్. ఆడు పర్మనెంట్గా ఎక్స్, ఆడు ఎక్స్లోనే ఆడు ఛాలెంజ్లు చేసుకోవాలి. ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరైనా ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి అట్టండి వాళ్ళు, వాళ్ళతో చేసుకోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్
నీకు ఆరోగ్యం బాగాలేనట్టుందనే కొంచెం మందులు కట్టి వేసుకో టైంకి. ఇలాంటి మాటలు, దరిద్రమైన మాటలు, మంచోళ్ళ మీద నోటికి ఏది వస్తే అది వాగేయటం, బుర్ర జల్లేయటం, బూతులు ఆడేయటం చెప్తే నీకు ఎన్ని సంవత్సరాలు రా? చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు అంటావు కదా, ఎన్ని సంవత్సరాలు రా నీకు? యాభైయా, యాభై ఐదా? ఎలా ఉన్నావు చూడు, ప్రేతం రూపు వచ్చేసింది నీకు, శవం రూపు వచ్చేసింది నీకు. నీ అనారోగ్యం లోపల ఏది తినేసిందో నాకు తెలియదు కానీ కానీ దేవుడు అనేవాడు మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాడు రా బాబు. మనం ఏది పడితే అది మాట్లాడేస్తున్నాం, అధికారం ఉంది కాబట్టి. ఇంట్లో తల్లి లాంటి భువనేశ్వరమ్మని కూడా మాట్లాడావు నువ్వు. చూడు ఏమవుతుందో నీ బతుకు, లోపలంతా తొలిచేస్తుంది, నీ ఆరోగ్యం తినేస్తుంది. కనీసం ఇప్పటికన్నా కళ్ళు తెరిచేయడు, ఇప్పటికన్నా కొంచెం మంచిగా మారు. ఎందుకంటే నీకు కుటుంబం ఉంది, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలి, కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. నువ్వు చచ్చిపోవాలని అంటే కోరుకోవట్లేదు మేము. నీ నోరు ఎంత అడ్డమైన గబ్బు మాటలు మాట్లాడినా కానీ దేవుడు చూస్తూ ఊరుకోవట్లేదు. ఎలాంటి వాడికి అలాంటి పనిష్మెంట్ ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడే. ఎక్సో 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 ఆ మాట కూడా రావట్లేదు, పళ్ళుల్లో నుంచి ఆ తొసుల్లో నుంచి గాలి మొత్తం పోతుంది. ఇంకెందుకురా నీకు ఆ మాటలు ఎందుకు రానే? ఎందుకు ఇలాంటి మాటలు ఎందుకు, ఇలాంటి బతుకెందుకు?
ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి.
రాష్ట్రాన్ని పరి పైన చిప్పు కూడా దొబ్బిందారా నీకు? రాష్ట్రాన్ని పర్మనెంట్ ముఖ్యమంత్రి ఉంటాడా? రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఇచ్చిన బొక్కలే వేసేయాలి నిన్ను. బొక్కలు వేసేసినా నీ ఆరోగ్య కారణాల వల్ల మళ్ళీ నీకు క్షమాభిక్ష పెట్టి వదిలేస్తారు, అది వేరే విషయం. నేను నిన్నేమీ హేళన చేయట్లే, కానీ నీ మాట్లాడే మాటలకి అదే భాషలో చెప్పే సమాధానం ఉంది ఉంది నాకు. కానీ ఎక్కడో కొంచెం అడ్డు వస్తుంది.
చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ వాడు ఇంకెవడన్నా ఎక్స్ వాళ్ళు అంటే వాళ్ళతో చేసుకోమనండి ఎక్స్లో.
ఎక్స్ గాళ్ళు ఎక్స్లో చేసుకోవాలట అంటే ఏంటంటే దాని అర్థం తెలీదా ఎవరికైనా? ఒక మంత్రి మాట్లాడాల్సిన, మాజీ మంత్రి మాట్లాడాల్సిన మాటలు అయ్యి ఎక్స్లు ఎక్స్లు చేసుకోవాలా? ఏం మాటలు రా బాబు ఇవి?
ఇంత ధ్వంసం అయిపోయినా, ముఖం మొత్తం శవం రూపం వచ్చేసినా, మనిషి మొత్తం గబ్బు పట్టుకుపోయినా, ఇక గాలెత్తి ఎగిరిపోయేలాగా అయిపోయినా, ఇంకా నీ నోటు దోలు తగ్గలేదంటే కొడాలన్నా, ఆ నోటు దోలు తగ్గకపోతే నీ మొత్తం నాశనం అయిపోతావు. నేను చెప్తున్నాను నీ తమ్ముడుగా, నువ్వు కొంచెం మంచిగా ఉండాలని కోరుకునేవాడిగా చెప్తున్నాను. నీ నోటు దోలు తగ్గించుకోకపోతే ఖచ్చితంగా దేవుడు కొడతాడు నిన్ను, ఎవడు కాపాడలేడు. ఇక్కడంటే అనుకున్నామో జగన్ రెడ్డి ఉన్నాడు, కేసులైనా ఏమైనా చూసుకుంటాడు, లేదా రేపు ఓడిపోయినా ఏదో వేరే దేశం పారిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నామేమో. ఎక్కడికి వెళ్ళినా దేవుడు మాత్రం వదలడు. మంచోళ్ళని అంత దారుణంగా మాట్లాడడం చాలా పెద్ద పాపం రే. రాజకీయం చేయొచ్చు, విమర్శించవచ్చు, కానీ మరీ ఇంత ఘోరం కాదురా అబ్బాయి.
రిపోర్టర్ మీద దాడి చేశారు కదా సార్, దాని మీద మీరు
నేను పది లక్షల మంది జనం వచ్చారు. ఏది అని విలేకరుని కాబట్టి దాడి చేసి వదిలేశారు. అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు,
విలేకరు మీద దాడి చేశారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, బుద్ధున్నవాడు ఎవడన్నా, అన్నం తినేవాడు ఎవడన్నా, గడ్డి తినేవాడు అయితే మనం చెప్పలేం కానండి, అన్నం తినేవాడు ఎవడన్నా సరే ఒకవేళ ఆడే దాడి చేయించినా కూడా విలేకరు అడిగినప్పుడు పబ్లిక్గా దాడిని మేము ఖండిస్తున్నాం, ఖచ్చితంగా బాధ్యుల్ని మేము అదుపులో తీసుకుంటాం, ఇలాంటి దాడులు ఇంకెవరు చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటాం, మళ్ళీ ఎవడన్నా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అంటాడండి. మనిషి పుట్టుక మనిషికి పుట్టినోడు ఎవడన్నా అయితే. కానీ మా కొడాలన్నా అలా మాట్లాడు. ఏమంటాడు? విలేకరుని గాడు దాడి చేసి వదిలేశారు, అదే బిఆర్ నాయుడు, ఏబిఎన్ రాధాకృష్ణ, లేదా ఈనాడు రామోజీరావు, ఎనభై నాలుగు సంవత్సరాలు పెద్ద ఆయన, ఆయన వస్తేనట కాలు కాలు కీలి కీలి తిప్పిద్దురటండి. అలా అంటున్నాడు ఇది. ఏ నమ్మరా? రండి, అది కూడా చూపిస్తాను రండి.
ఆ పౌడర్ డబ్బా వాడు వచ్చారనుకో, చెప్పేది నన్ను అడిగే చెప్తాను, మళ్ళీ మారుతావు.
వీళ్ళు దాంట్లో.
అడిగేది నువ్వే కదా. ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని, చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం చేస్తాడని చెప్పిన నా కొడుకులు ఎవరు? ఆ ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీ, ఆ పౌడర్ డబ్బా ఛానల్, వీళ్ళు నలుగురే కదా. వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టి వదిలేశారు. అంతమందిలోకి రావచ్చా? మేము బ్యాన్ చేసాం. ఎందుకు రావటం? ఎందుకు బ్యాన్ చేసాం? ఎందుకు వచ్చి తన్నులు తింటాం? అంతమంది మాపు జనాలు ఎవడెవరిని కొడతాడు అని తెలుస్తుందా? ఎవరన్నా ఆపగలరా? ఎవరన్నా కంట్రోల్ చేయగలరా? మేము కొట్టమని చెప్పు. మాపు జనంలో కొత్త ఊరుకుంటారా? అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, మహా ఆ పౌడర్ డబ్బా కూడా వస్తే ఏమయ్యేది? కీలు కీలు ఏలు కీలు తీసేవారు. తర్వాత మమ్మల్ని అనేవారు.
అదండి ఒక మంత్రి చెప్పే విధానం అది. ఎవడో ఇప్పుడు అంతమందిలోకి వస్తే మేము బ్యాన్ చేసాం కదా, ఒరే మీడియాని బ్యాన్ చేయడం ఏంట్రా? రే అడవి అడవి మీడియాని బ్యాన్ చేయడం ఏంట్రా? మీడియా ఏమైనా తప్పు చేస్తుందా? కేసు పెట్టరా, అధికారి నీ చేతిలో ఉంది, పోలీస్ నీ చేతిలో ఉంది, సిఐడి నీ చేతిలో ఉంది. ఒకవేళ మీడియా ఏదైనా తప్పు అబద్ధం చెప్పిందనుకో కేసు పెట్టరా, అవులే. కేసు పెట్టకుండానే జనం ఎక్కువ మంది ఉన్నారు కదా అని కొట్టేస్తారా? బ్యాన్ చేశారా? కొట్టేస్తారటండి. అదే ఓనర్లు కానీ వస్తే కాలు కాలు కీలు కీలు తిప్పేస్తారటండి. వీడు ఇలా మాట్లాడితే మరి ప్రజలు ఆ వైసీపీలో ఉన్న గంజాయి బ్యాచ్ మరి ఇక ఎవరినైనా కొట్టకుండా ఆలోచిస్తారండి? అంటే ఇక్కడ ఎవడు జనం ఎక్కువ ఉంటే తక్కువ ఉన్న వాళ్ళు కొట్టి పాడదప్పొచ్చు అనమాట, అంతే. ఎవడు బలం ఉంటాడు వేసి పాడేయడమే. ఇంకా రేపు పొద్దున ఒకవేళ ఏ టీడీపీ మీటింగ్కో ఎవడో ఒకటి ఈడికిలాంటి వచ్చాడు అనుకోండి, ఎగరేసి ఎగరేసి తనాలన్నమాట. ఇలా మా మీటింగ్ దగ్గరలో కనపడేవాడు నువ్వు అని చెప్పి తెలకైతే ఎగరేసినట్టు ఎగరేసిండి. అయితే ఆడే చెప్తున్నాడు, నేను అన్నమాట కాదు ఇది. ఎక్కువ మంది జనం ఒక పార్టీ వాళ్ళు ఉన్న చోట ఎవడైనా ఒకడిద్దరు కనపడితే కొట్టు పారేయండి అని చెప్తున్నాడు వీడు. ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు, ఇతను చెప్పేది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా ఇలాంటి సైకోగాళ్ళు అయితే మీరు మళ్ళీ వైసీపీకి ఏంట్రా బాబు. ఈ రాష్ట్రం మొత్తం కొన్ని రోజులకి ఇక ఆంధ్రప్రదేశ్ అని కనపడకుండా పోద్ది. ఏమంటే పైగా దేన్నైనా ఎక్కడ ఏ విషయం గురించి అన్నాడు తెలుసండి? అతనేం దొంగ కాదు, రేపిస్ట్ అంతకన్నా కాదు, చంపేసి ఆ శవాన్ని పట్టుకెళ్ళి డోర్ డెలివరీ చేసినోడు కాదు, శిరోమండనాలు చేయించినోడు కాదు, మాస్క్ పెట్టుకోలేదని రోడ్ల మీద దొర్లించి దొర్లించి కొట్టినోడు కాదు. అతను డ్యూటీ అతను చేస్తున్నాడు అంతే. పాపం అతను కుటుంబాన్ని పోషించుకోనాకి అమాయకుడు అండి, అమాయకుడు. ఆ ఛానల్ ఛానల్స్ అన్నీ ఎక్కడ మీటింగ్ జరిగినా వెళ్తారు వాళ్ళు, వెళ్ళి షూట్ చేస్తున్నారు అంతే. ఒకవేళ అక్కడ అతను ఏమైనా తప్పు చేస్తే కేసు పెట్టచ్చు వాళ్ళు. షూట్ చేస్తుంటే నిన్ను బ్యాన్ చేస్తావు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడ జరిగే తప్పులన్నీ నువ్వు బయట చూపించేస్తావా అని ఎంత ఘోరం కొట్టారు చూడండి. మనసున్న ఎవరికైనా మనిషి అని ప్రతి ఒక్కడు కూడా బాధపడతారండి. ఏ ఏట్రా అలా అలా కొట్టకూడదు, ఒకవేళ ఏమైనా తప్పు చేస్తే కేసు పెడదాం, అంతేగాని అంత ఘోరంగా ఒక్కడిని చేసి కొట్టకూడదు. మనం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కొట్టకూడదురా, అది పిరికి పంద చర్య అవుద్దురా, పిరికి నా కొడకల్లారా. ఎవడన్నా ఒకళ్ళు తలపడి కూడా ఉంటే ఒకడొకడు కొట్టుకుంటే బాగుంటుందిరా. ఆ రాజేష్ గారు కొడాలని ఇద్దరు కొట్టుకుంటే చూడడానికి చక్కగా ఉంటుందిరా, రెండు రౌండ్లో తేలిపోద్ది మ్యాటరు అనాలి. కానీ మేము ఎక్కువ మంది ఉన్నప్పుడు మాకు ఎవడన్నా సింగిల్గా దొరికితే కొట్టుపడతాం, అదేం బతుకురా, అది ఒక బతుకు, అది ఒక జన్మే. కొడాలి నాని కొట్టుకోవాలంటే ఒకవేళ నువ్వు నేను డైరెక్ట్గా నిలబడి కొట్టుకుంటే అబ్బా ఇద్దరు బలబలాలు తేల్చుకుంటున్నారా, ఇద్దరు ఎవడో ఒకడు మిగులుతాడురా అనుకుంటే అది బాగుంటుంది. అంతేగాని ఎక్కువ మంది ఉంటే ఒకడే ఉన్నవాడిని కొట్టేస్తారా? మరి అలా కొట్టేయాలంటే మరి సాక్షి వాళ్ళు వస్తున్నారు, సాక్షి వాళ్ళని ఎలా కొట్టాలరా మరి? సాక్షి వాళ్ళని తెలుగుదేశం పార్టీ ఎలా డీల్ చేస్తుందో తెలుసారే? రేయ్ గుట్కా.